యేసుక్రీస్తు నామమున నా వందనాలు. ఏదైనా వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాము. మరియు వారు అనేక సత్కారములతోను మమ్మలను మర్యాద చేసి మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులను తెచ్చి ఓడలో ఉంచిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, ప్రభువులో ఉన్నటువంటి ప్రియమైన వారలారా, మీ అందరికీ పరిశుద్ధులారా, ఆత్మచేత పరిశుద్ధపరచబడిన వారలారా, ప్రభు వాక్యం చేత పరిశుద్ధపరచబడిన వారలారా, ప్రభు బిడలుగా కొనసాగుతున్న వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం. మరొక పర్యాయము మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase. ఆయన అనగా యేసు క్రీస్తు, లార్డ్ జీసస్ క్రైస్ట్, పెండ్లి కుమారుడైనటువంటి, మనుష్య కుమారుడైనటువంటి, దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు మాత్రమే హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో 2020వ సంవత్సరం నుంచి 2020వ సంవత్సరం, 2021, 2022, 2023, 2024, ఇది 2025వ సంవత్సరం. ప్రభు కృపను బట్టి 5 సంవత్సరాలు ఈ టీవీ కార్యక్రమాలు కొనసాగడానికి ప్రభు సాయం చేశాడు. ఈ టీవీ కార్యక్రమాల యొక్క 6వ సంవత్సరం ఇది. అనగా 61 నెలలు పూర్తి చేసుకోవడానికి ప్రభు సాయం చేశాడు. ఇన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రభు ఎంతగానో సహాయం చేశాడు. ఆర్థిక వనరులు అనుగ్రహించాడు. ఇంకా ఆర్థిక వనరులు కావాలి, కొన్ని బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉంది. కనుక ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభు మనకు ఇచ్చినట్లుగా ఆయన ధారాళముగా దయచేవాడు, ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేసే దేవుడు కనుక మనం ప్రభువుని అడుగుదాం, ప్రభు ఇస్తాడు. ప్రభా, మీ దాసుడు వాక్యపరిచర్య చేస్తున్నాడు, దానికి కావాల్సిన వనరులు సమకూర్చమని మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని విందాం. దేవుని బిడ్డలారా, ఒక ప్రకటన తర్వాత నేను దేవుని వాక్యంలోకి వెళ్తాను. శిష్యత్వపు కూడిక అనగా డిసైపుల్షిప్ మీటింగ్.
అనగా శిష్యుల కొరకైనటువంటి శిష్యులను బలపరచడానికి, శిష్యులను ఉజ్జీవపరచడానికి, శిష్యులను ప్రోత్సహించడానికి, వాళ్ళ మనసులను దృఢపరచడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కూడిక. శిష్యులు అంటే ఎవరు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళేనా? కాదు, చర్చిలో ఉన్నటువంటి మనందరము గ్రేట్ కమిషన్లో చెప్పబడిన ప్రకారం మత్తయి సువార్త 28, మార్కు సువార్త 16 అధ్యాయంలో చెప్పబడినటువంటి యేసు ప్రభు యొక్క చివరి ఆజ్ఞను ఆధారంగా చేసుకుని సువార్త విని మనం రక్షించబడ్డాం. రక్షించబడిన మనం శిష్యులమయ్యాం. రక్షించబడినప్పుడు కుమారులమే. కుమారులు శిష్యత్వంలో ఎదుగుతుంటారు. బిడ్డ పుట్టాడు, ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది. తర్వాత చేసే పని వాడిని స్కూల్లో వేస్తాం. వాడు శిష్యుడు కావాలి. కుమారుడే, కుమారుడు అవుతున్న సమయంలోనే వాడు శిష్యుడుగా కూడా ఉంటున్నాడు. పుట్టంగానే స్కూల్లో వేయడం లేదు, మెల్లగా కొన్ని సంవత్సరాలకి అతన్ని స్కూల్లో వేస్తున్నారు. కారణం ఏంటంటే కుమారుడు శిష్యత్వంలో ఎదగాలి. సమాజంలో ప్రయోజనకరమైన వాడుగా మారాలంటే, సమాజానికి ఉపయోగపడాలంటే అతను కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఇంట్లో కొన్ని విషయాలు తెలుసుకో అంటాడు. ఉదాహరణకి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, ఇల్లు ఏంటి, ఇల్లు ఎక్కడుంది అనేటి విషయాలు, బేసిక్ విషయాలు అతనికి తెలుస్తాయి. కానీ దానికి మించి సైన్స్, ఫిజిక్స్, లేకపోతే ఇంకా ఇతర సబ్జెక్ట్స్, మ్యాథమెటిక్స్, లేకపోతే తెలుగు, లేకపోతే ఇంగ్లీష్, లేకపోతే హిందీ, లేకపోతే సాంస్క్రిట్, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే వాడికి తెలియకపోతే లాభం లేదు. ఇవన్నీ తెలుసుకున్నట్లయితే వాడికి అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఫ్యూచర్లో అది వాడికి ఉపయోగకరంగా ఉంటుంది. వాడికి ఒక ఉద్యోగాన్ని ఇప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే శిష్యత్వం ఇస్తాం. ట్రైన్ ఎల్కేజీ చేరుస్తాం, యూకేజీ చేస్తాం, ఫస్ట్ క్లాస్, లేకపోతే ప్రీకేజీ, లేకపోతే ఇలా చేర్చి ఒక టీచర్ని, ఒక ట్యూటర్స్ని పెట్టుకొని వాళ్ళని ఆ టీచర్స్ యొక్క ఆధ్వర్యంలో వాడు శిష్యత్వం చేస్తుంటాడు. ప్రభు యొక్క పరిచర్యలో, ప్రభు యొక్క సంఘములో ఉంటున్నప్పుడు, ప్రభు యొక్క విధానాల్లో ఉంటున్నప్పుడు మనం శిష్యత్వం చేయాల్సిన అవసరం ఉంది. శిష్యులుగా మారిన మనం ప్రభు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించాడో వాటిని బోధించేటువంటి సంఘ కాపరులను మనం కలిగి ఉన్నాం. కాబట్టి శిష్యత్వపు కూడిక, డిసైపుల్షిప్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss this special event on February 16th, Sunday evening by 6:30 PM at Town Hall beside VRC Center, Nellore. దేవుని స్తోత్రం. ఈ కూడికలో నేను మరియు బ్రదర్ ప్రవీణ్ కుమార్ గారు, జక్కుల ప్రవీణ్ కుమార్ గారు, మంచి సువార్త గాయకుడు, మంచి దైవజనుడు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి వస్తున్నారు. కనుక మేమిద్దరం మొదటి వర్తమానం ప్రవీణ్ గారు ఇస్తారు, తర్వాత వర్తమానం నేను అందిస్తాను. కాబట్టి ఈ సందేశాలు, రెండు సందేశాలు వినడానికి 6:30 గంటల నుంచి 9:30 వరకు సుమారు 3 గంటల సేపు ఒక దివ్య సాన్నిధ్యాన్ని, ఒక డివైన్ ప్రెజెన్స్ని అనుభవించడానికి, క్రీస్తు యొక్క సాన్నిధ్యాన్ని గుర్తించడానికి, మన ఆత్మీయ నేత్రాలు వెలిగించబడడానికి మనకు ఒక మంచి అవకాశం. కనుక మీకు తెలిసిన వారిని ఈ కార్యక్రమానికి పరిచయం చేయాల్సిందిగా లేదా పంపించాల్సిందిగా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ప్రోత్సహించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. కాబట్టి దయచేసి ప్రియమైన వారులారా, మనందరినీ ప్రేమపూర్వకంగా, ఇది భారీ క్రూసేడ్ ఏం కాదు, కొంతమందిని ఉద్దేశించి కొంతమందికి వాక్యం నేర్పించాలి అనే ఉద్దేశంతో, దేవుని వాక్యం ద్వారా ప్రజలు దీవించబడాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడుతుంటే కార్యక్రమం. కనుక శిష్యత్వపు కూడికి, డిసైపుల్షిప్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Hope to see you on February 16th Sunday evening at Town Hall, Nellore. Praise Lord. Hallelujah, hallelujah, స్తోత్రం. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించినట్టు విషయాలు, దేవుని కార్యాలు, దేవుడు కార్యం చేసే దేవుడు, కార్యసాధకం చేసే దేవుడు, కార్యకారి అయిన దేవుడు. ఆయన ఆది నుంచి వర్క్ చేస్తున్నాడు. ఆయన 6 దినములు పనిచేశాడు, 7వ దినం విశ్రమించాడు. స్తోత్రం. ఒక మానవుడికి కావలసినవన్నీ 5 దినాలు సిద్ధపరిచి, ఏదో కొంతమంది అసిస్టెంట్లు పెట్టుకుని వాళ్ళని పంపించి వాళ్ళ చేత చేయించని కాదు, తానే మాట చేత సమస్తమును కలిగించి ఆ మాట చేతనే సమస్తమును నిర్వహిస్తూ ఆ మాట చేస్తే సమస్తమును నశింపజేయగలిగిన శక్తి కలిగిన వాడు ఆయన. ఒక్క మాట చేత కలుగునుగాక అన్నాడు. తన మనసులో ఏ పిక్చర్ ఉందో, ఏ చిత్రం ఉందో అదే ఆయన దేహమునకు అవతల ఆయన మాటలకు అతీతంగా ఒక కార్యం జరిగింది, సృష్టి జరిగింది. ఈ సృష్టి, ఈ అందమైనటువంటి ప్రకృతి మానవుడు తయారు చేసింది కాదు. మానవుడు ప్రకృతిని పాడు చేయగలడు, కానీ అందమైన ప్రకృతిని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఏదైనా తోట, ఇంకా తోట అంటే చెప్పాల్సిన అవసరం లేదు. తోట అందంగా ఉంటుంది, పచ్చదనంతో కూడుకుని ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది. తోట అద్భుతం. మానవుణ్ణి దేవుడు తోటలో పెట్టాడు. మానవుణ్ణి దేవుడు ఎడారిలో పెట్టలేదు. దేవుడు మానవుణ్ణి నదిలోనో లేకపోతే సముద్రంలోనో పెట్టలేదు. దేవుడు ఒక మనిషిని తోటలో పెట్టాడు. నువ్వు నేను తోటలో ఉండాలి, నీరు కట్టినటువంటి తోటలో ఉండాలి, మూయబడిన ఉద్యానవనములో ఉండాలి అనేది దేవుని చిత్తం. బోయజు పొలములో ఉండాలి అనేది దేవుని చిత్తం. అంటే ఒక తోటలో అద్భుతమైనటువంటి అనుభవం, రకరకాల పండ్లు, తోట వెలుపల ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు. స్తోత్రం, హల్లెలూయా.
మనకు ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. దేవుడు మనల్ని తప్పిస్తాడు, తప్పించాడు, వాళ్ళని తప్పించాడు, ఒకరిద్దరిని కాదు. వాళ్ళలో తప్పించుకోపోవాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. తప్పించుకోపోవాలని ప్రయత్నం చేసినప్పటికీ సువార్త విని పౌలు గారి ప్రభావం వలన ఎందుకులేండి, వద్దులేండి, వాళ్ళు ఎలాగో కైసరు ఎదుట నిలబడతాము, ఆయన విచారణ చేసిన తర్వాత ఏదైనా కొంచెం మెర్సీ కానీ అనుగ్రహించబడితే మనం విడిపించబడతాం, లేదంటే ఇలాగే ఉంటాం అన్నట్టు విధానం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కార్యాలు తప్పించడం. ఆయన ఎవరినైనా తప్పించగలడు. అక్కడ అన్ని జనులు ఉన్నారు, అక్కడ ఖైదీలు ఉన్నారు, మారు మనసు పొందిన వాళ్ళు ఉండొచ్చు, మారు మనసు పొందని వారు కూడా ఉండొచ్చు. అయినప్పటికీ దేవుడు అందరినీ కాపాడాడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, మంచి వారి మీదను చెడ్డవారి మీదను వర్షాన్ని కురిపిస్తూ తన సూర్యుడిని ఉదయింపజేసేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడు. మనల్ని కాపాడడానికి దేవదూతలకు ఆజ్ఞాపించే దేవుడు అనే విషయం కూడా ఉంది. కానీ ఆయన మనల్ని కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. మనల్ని కాపాడేటువంటి దేవుడు. కాపాడడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే పోషించడం. కాపాడడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే శత్రువు కంటపడకుండా దాచిపెట్టడం, మరుగు చేయడం. కాపాడడం అంటే మనల్ని చంపడం కాదు. కాపాడడం అంటే He gives protection, He covers under His wings. ఎంత భద్రత ప్రభువుతో ఉన్నప్పుడు, ప్రభువులో ఉన్నప్పుడు it is the safest place. మిమ్మల్ని ఎవరూ గుర్తించలేరు, మీరు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కానీ స్తోత్రం, you are in safe side ఉన్నారంతే, అది మాత్రం పక్కా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రెక్కల అడుగున ఉండి రెక్కలు చేత ఒత్తబడి ఆ పక్షి పిల్ల చనిపోయే అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆయన తప్పించాడని, రెండోది ఆయన కాపాడాడని, మూడోది ఆయన కదిలించాడని, ఒక ప్రేరేపణ, ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చాడని. భోజనానికి వచ్చిన వాడికి, భోజనం తినడానికి వచ్చిన వానికి, ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చిన వ్యక్తికి ఆలోచన ఎక్కడ దూరంగా ఆ మంచంలో లేకపోతే ఆ రూమ్లో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఉండడం ఏంటి? అతడు అనారోగ్యంగా ఉండడం దేవుని చిత్తం కాదని గ్రహించి తాము ఉంటున్నంత కాలం, 3 నెలలే కాదు, తర్వాత కూడా అతడు ఆరోగ్యవంతుడుగా ఉండి ఆయుష్ కలిగి తన ఆయుష్ పొడిగించబడినట్లుగా, తన ఆయుష్ పొడిగించబడింది ఇక్కడ ఒక 3 నెలల వరకు. స్తోత్రం.
తాను ఎన్ని సంవత్సరాలు జీవించాడో మనకు తెలియదు, అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. కానీ తాను బతికిన నాళ్ళు దైవికమైన స్వస్థతను మరిచిపోకుండా, వాళ్ళు ఎవరో వచ్చారండి, పౌలు గారంట, ఆయనతో పాటు ఒక 200 చిల్లర మంది వచ్చారు. 3 నెలలు మాకు అసలు పండగ వాతావరణం అండి, ఈ సీజన్ అంతా మాకు పండగ వాతావరణం అన్నట్టుగా ఉంది. We enjoyed their presence, we enjoyed their fellowship అని వాళ్ళు చెప్పుకోగలగచ్చు. నినివే పట్టణస్థులు 120,000 మంది రక్షింపబడినట్లుగా, పశ్చాత్తాపడినట్లుగా వీళ్ళందరూ ద్వీపవాసులందరూ రక్షించబడ్డారండి అని చెప్పలేము. కానీ దేవుడు తన ప్రజలను కాపాడుతున్నాడు, తన దాసుడిని కదిలిస్తున్నాడు. తర్వాత మనం ఆలోచించిన విషయం స్వస్థపరుస్తున్నాడు. ద్వీపమైన ద్వీపానికి వెలుపలైనా, దేశమైనా దేశానికి వెలుపలైనా, గ్రామమైనా గ్రామానికి వెలుపలైనా ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన కృపను బట్టి మనకు స్వస్థతను అనుగ్రహిస్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 10వ వచనం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలు వచ్చి నేను చదువుతున్నాను. The islanders honoured us greatly. They honoured us with many honours. స్తోత్రం. And when we were preparing to set sail again, they gave us all supplies we needed for our journey. Thank you Lord. They honoured us. మాకు సన్మానం చేయండి అని మేము అడగలేదు. 3 నెలల అనుబంధం తర్వాత మేము వెళ్ళిపోతున్నాం. ఇదే విశ్వాసంలో, ఇదే ఫెయిత్లో, యేసుక్రీస్తునందలి విశ్వాసంలో కొనసాగండి అని ఉపదేశించి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏం జరిగింది అక్కడ? స్తోత్రం, స్తోత్రం. The islanders honoured us greatly. మామూలుగా కాదు, గ్రేట్గా, గొప్పతనంగా, గొప్పగా. స్తోత్రం, స్తోత్రం. They gave us all the supplies we need for our journey. వాళ్ళకి తెలిసింది మేమేం పోగొట్టుకున్నాము. గోధుమలు పోగొట్టుకున్నాం, సామగ్రిని పోగొట్టుకున్నాం. మేము పోగొట్టుకున్నదంతా మాకు దేవుడు తిరిగి ఇచ్చేశాడు. మేము పోగొట్టుకున్నదంతా పొందుకోవడానికి ప్రభు సాయం చేశాడు, పరలోకం సాయం చేసింది. దేవుని స్తోత్రం. చదువుదాం ఈ వాక్యాన్ని మన అనదర్ ట్రాన్స్లేషన్లో, తెలుగు తర్జుమాలో చదువుకుందాం.
ఆ మమ్మల్ని ఎన్నో విధములుగా గౌరవించి
ఎన్నో విధాలుగా గౌరవించి,
మేము ప్రయాణమయ్యేందుకు మాకు కావలసిన సామాగ్రిని ఇచ్చారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడిగితే ఇచ్చిన వాళ్ళు కాదు, అడగకుండానే ఇచ్చారు. వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది. వాళ్ళ ఆత్మీయంగా మాకు చేసిన దానికి వీళ్ళకి శారీరకంగా ఏదైనా ఇచ్చి, భౌతికంగా ఇచ్చి మా రుణాన్ని తీర్చుకోవాలని భావించినట్టున్నారు. అలాగనే ఒకసారి అలా చేసినంత మాత్రాన వారి రుణం తీర్చుకున్నట్లు అని వ్యాఖ్యానించడానికి వీలేదు. These also honoured us with many presents, and when we sailed they put on board the things which were needed. మనకు అవసరమని వాళ్ళకి ఎలా తెలుసు? మన అవసరాలు వాళ్ళకి ఎలా తెలుసండి? గమనించండి, ఐగుప్తు దేశానికి వెళ్ళబోతున్నటువంటి మరియా యోసేపులు, లేదా మరియా యోసేపు మరియు యేసు ప్రభు, బాలుడైన యేసు, వాళ్ళకి అవసరాలు ఉన్నాయి. వాళ్ళ అవసరాలు ఎవరు తీరుస్తారు? ఐగుప్తు దేశంలో ఎవరిని అడగగలరు? ఎప్పుడో 430 సంవత్సరాలు వాళ్ళ పూర్వీకులు నివసించారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ అవసరాలు ఎవరు తీర్చగలరు? వాళ్ళ అవసరాలు తీరడం కోసం బంగారు, సాంబ్రాణి, బోళాన్ని తూర్పు దేశం నుంచి వచ్చినట్టు జ్ఞానులు ఇచ్చారు. ఆ బంగారం, ఆ సాంబ్రాణి, బోళం తర్వాత ఆయనకు ఉపయోగపడిందని ఇంకా ఇలా రకరకాలుగా చెప్తున్నారు. మనం దాంట్లోకి వెళ్ళలేదు. స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ నూతన సంఘం అంటే న్యూ చర్చ్. అంటే అప్పుడు జరుగుతున్నటువంటి ఆ ఉద్యమం, ఏ ఉద్యమం? సువార్తిక అపోస్తలిక ప్రార్థన ఉద్యమం. ఆది సంఘము యొక్క గ్రోత్ అనేటువంటి ఉద్యమం కొనసాగుతూ ఉన్నప్పుడు, మిషనరీలు పంపబడుతున్నటువంటి అనుభవం జరుగుతున్నప్పుడు, పరిచర్యకు వ్యతిరేకంగా ఆటంకాలు వస్తున్న సందర్భంలో కూడా ఒక నూతన సంఘం ఏంటండి? ఎక్కడ సంఘం? ఏ సంఘాన్ని గురించి? మెలేతులోని నూతన సంఘం అంటే the church at Miletus or the church at Malta, Malta island. అక్కడ సంఘం ఏర్పడిందా లేదా అని మీరు ఎలా చెప్తున్నారు అని మీరు అడగొచ్చు. దాన్ని కొద్దిగా మనం పౌలు గారు ఎక్కడ వెళ్ళినా కానీ కొన్ని ఆత్మలు రక్షిస్తాడు, వాళ్ళని శిష్యులుగా తయారు చేస్తాడు. ఇక అలా తయారైందంటే ఇక దాని అర్థం అక్కడ ఒక సంఘ స్థాపన జరిగిందని, చర్చ్ ప్లాంటేషన్ జరిగిందని అర్థం. చదవండి ఒక మాట, తీతుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం, టైటస్ 1:5. అక్కడ రాయబడిన మాట చదువుతున్నా.
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోని పెద్దలు నియమించు నిమిత్తమే నేను క్రేతులు నిన్ను విడిచిపెట్టి వచ్చి తిని.
క్రేతులో క్రెటస్ అని చెప్పబడినటువంటి ఐలాండ్లో, ద్వీపంలో నిన్ను విడిచిపెట్టి వచ్చాను.
నేను ఎఫెసులో విడిచి వచ్చానని కూడా చెప్పాడు పౌలు గారు. ఇప్పుడు ఇక్కడ అంటాడు నిన్ను క్రేతులో విడిచిపెట్టి వచ్చాను. ఎందుకు? నీకు ఏదో సంఘానికి వెళ్ళి నాలుగు మాటలు చెప్పి టైంపాస్ కోసం కాదు, నీవు లోపంగా ఉన్న వాటిని దిద్ది. ఆ క్రేతు సంఘంలో లోట్లు పాట్లు ఉన్నాయి. స్తోత్రం. ఒకటి, వాటిని లోపముగా ఉన్న వారిని లేదా వాటిని దిద్ది. లోపంగా ఉన్నవని ఎత్తి చూపించినప్పుడు వాళ్ళు హర్ట్ అయి ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ లోపంగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను, అనగా ఈవెన్ ఇంక్లూడింగ్ this క్రేటస్, అనగా క్రేతు ఐలాండ్లో కూడా ప్రతి పట్టణములోనూ నేను వచ్చి పెద్దలు నియమిస్తాను కాదు, నువ్వు పెద్దలు నియమించుకో, అనగా చర్చ్ ఎల్డర్స్ని నియమించుకో. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయంలో, హలో బాబు, జన సమూహమా శిష్య సమూహం, మీరు కొంతమందిని 7 మందిని ఏర్పాటు చేసుకోండి. మీరు ఏర్పాటు చేసుకోవాల్సింది ఎవరినో తెలుసా? పరిచారకుల్ని, డీకన్స్ని. కానీ తిమోతికి చెప్తున్న విషయం, సంఘ కాపరి అయినటువంటి యవన తిమోతికి చెప్తున్న విషయము, you appoint someone. పెద్దలు కావాలి మనకు, ఎల్డర్స్ కావాలి. నువ్వు ఎలాగో కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వేరే సంఘానికి వెళ్ళిపోతావు, నిన్ను అటు పంపించేస్తాను, నేను వస్తాను, ఇంకెవరు వస్తారో తెలియదు. క్రేతులో ఒక సంఘం ఉంది అని చెప్పడమే నా మాటల యొక్క ఉద్దేశం. మనము ఇంతకుముందు ఈ అధ్యాయంలో 27వ అధ్యాయంలో మనం గమనిస్తే కౌదా అనేటువంటి ద్వీపం, కుప్రా అనేటువంటి ద్వీపం, తర్వాత క్రేతు అనేటువంటి ద్వీపం, వీటి గురించి మనం 3 ద్వీపాల గురించి చూస్తున్నాం. ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారు? తిమోతి గారికి ఏదో చెప్పారు, నువ్వు రిలాక్స్డ్గా కూర్చో, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, కానీ లోతుగా ఉన్న వాటిని, లోటుగా ఉన్న వాటిని దిద్దు, సరిదిద్దు. అమ్మా ఇది కరెక్ట్ కాదు, నీ వయసుకు మించిన వాళ్ళు ఉండొచ్చు, నీకన్నా పెద్దవాళ్ళు ఉండొచ్చు, నీకన్నా సీనియర్స్ ఉండొచ్చు, అవి పట్టించుకోవద్దు. You do some corrections in the church. స్తోత్రం, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, క్రేతులో కూడా ఒక సంఘానికి పాసిబిలిటీ ఉంది. ఎప్పుడు ఒక సంఘానికి చర్చ్ ప్లాంటేషన్కి అవకాశం ఉంటుంది. దాని గురించి నేను మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నూతన సంఘం, నూతన సంఘము అంటే ఆల్రెడీ సంఘాలు స్థాపించబడ్డాయి. క్రేతు సంఘము ఏర్పడింది. ఇప్పుడు మిలేతులోని సంఘమును గురించి మనం 3 నెలలు అక్కడ గడిపాడు. 3 వారాలు తెసలోనికలో ఉన్నప్పుడు సంఘం స్థాపన జరిగింది. 3 6 నెలలు అనగా 18 నెలలు అనగా 1.5 సంవత్సరం గడిపినప్పుడు కొరింథీ సంఘం స్థాపించబడింది. 3 వారాల్లో తెసలోనిక సంఘం స్థాపించబడినప్పుడు 3 నెలల్లో సంఘం ఎందుకు స్థాపించబడదు? స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిది అక్కడ సంఘం స్థాపించబడింది, నూతన సంఘం ఉంది అనడానికి కారణం ఒకటి, 27వ అధ్యాయము 84వ వచనంలో రాయబడింది.
నిలవస్తున్నది.
ఇదిగో నీతో కూడా ఓడలు ప్రయాణమైపోతున్న
నీతో పాటు ఓడలో ప్రయాణమైపోతున్నా
వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
నూతన సంఘము అంటే దేవుని చేత అనుగ్రహించబడిన వాళ్ళు. మనం ఇతరుల గురించి చెడుగా చెప్పి ఆ పాస్టర్ మంచోడు కాదండి, ఆ దైవజనుడు మంచోడు కాదు, ఆ సంఘ పెద్దలు మంచోడు కాదని చెప్పేసి ఏదో చెడుగా చెప్పి వాళ్ళ మీద నిందలు వేసి మనం తీసుకొచ్చి కట్టుకునేది కాదు సంఘం. దేవుడు మనకు అనుగ్రహించిన వారు, ఆత్మ సంబంధంగా అనుగ్రహించిన వారు. ఇది దేవుని సంఘం, ఇది దేవుని యొక్క గ్రూప్, ఇది this is church of God. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 1వ వచనం.
ద్వీపములారా, నా ఎదుట మౌనముగా నుండుడి.
ద్వీపాలారా నా ఎదుట మౌనంగా ఉండండి.
జనులారా, నూతన బలం పొందుడి. వారు నా సన్నిధికి వచ్చి మాట్లాడవలెను.
చాలండి,
వ్యాజ్యము తీర్చుకొనుటకు
దేవుని స్తోత్రం. రెండో విషయం, ఒక ఆత్మ సంబంధమైన పిలుపునందుకున్నటువంటి, సువార్త ద్వారా దేవుని పిలుపునందుకున్నటువంటి ద్వీపాలారా అని ఐలాండ్స్కి, ఐలాండర్స్కి, దేశంలో ఉన్నా, ద్వీపంలో ఉన్నా, గ్రామంలో ఉన్నా, ఎక్కడున్నా దేవుని బిడ్డలే. వాళ్ళు దేవుని ప్రజలయ్యే అవకాశం ఉంది, వాళ్ళు సువార్త వినే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ పిలుపు అందుకున్నవారు, ఒకటి అనుగ్రహించబడిన వారు, రెండోది ఆత్మీయ పిలుపు అందుకున్నవారు. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 28వ అధ్యాయము 8, 9 వచనాలు. అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయము 8, 9 వచనం. అప్పుడు పొప్పుల యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేద చేతను బాధపడుచు పండుకొని ఉండిన పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులు ఉంచి స్వస్థపరిచెను. తర్వాత రాయబడిన మాట, ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు.
రోగులు వచ్చి స్వస్థత పొందిరి.
స్తోత్రం, స్తోత్రం. అది హీలింగ్ క్రూసైడ్ కాదు, కానీ సువార్త ప్రకటించడం ద్వారా ఒక సూచక్రియ జరగడం ద్వారా అనేకులు కూడా, మాకు కూడా జరుగుతుంది. పొప్లి తండ్రికి దేవుడు చేసినప్పుడు మాకెందుకు చేయడండి అని భావించారు. ఎవరో ఒకరికి మాత్రమే చేసే దేవుడు కాదు, ఆయన అందరికీ చేసే దేవుడు, అందరికీ ఆయనకు పక్షపాతము లేని దేవుడు. మూడోది, అనారోగ్యము తొలగిన వారు. సంఘములో శారీరక అనారోగ్యం తొలగితే వాడు సంఘానికి వస్తున్నారు. ఆత్మ సంబంధమైన పాపము అనే రోగము నుంచి స్వస్థత దొరికింది అనుకోండి కదా. దైవికమైన స్వస్థతను గురించి మనం మాట్లాడుకున్నాం, కానీ ఆత్మ సంబంధమైన అనారోగ్యము ప్లస్ శారీరకమైన అనారోగ్యము తొలగిన వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నాలుగో విషయం, అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 10వ వచనం.
అనేక సత్కారముతో మమ్మల్ని
సరే, మనం దాని మూలవాక్యం కనుక మనం దాన్ని చదవడం లేదు. ఏం జరిగింది ఇక్కడ? ఆత్మ సంబంధంగా ఎందుకు వాళ్ళు ఈ సత్కారాలను చేయడం? ఎవరో వచ్చారు, ఏదో 4 రోజులు ఉన్నారు, భోజనం పెట్టాము, వెళ్ళిపోయారు, అంతవరకే. కానీ మళ్ళీ వాళ్ళకి వాళ్ళ ప్రయాణంలో కావలసినవి, కైసరు దగ్గరికి వెళ్ళేంత వరకు కావలసిన ఫుడ్ మెటీరియల్స్ కానీ, స్నాక్స్ కానీ, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ వాళ్లకు అనుగ్రహించబడ్డాయి. స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 12వ అధ్యాయములో 10వ వచనం. స్తోత్రం, స్తోత్రం.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి
యూదులలో అనేకులు తమ వారిని విడిచి, తమ యూదులను విడిచి, తమ స్వజనాన్ని విడిచి యేసు నందు విశ్వాసం ఉంచిన కనుక.
యేసునందు విశ్వాసం ఉంచిరి కనుక ప్రధాన యాజకులను.
చాలండి సార్. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆత్మరక్షణ పొందినవారు, యేసునందు విశ్వాసం ఉంచిన వారు తమ స్వజనాన్ని విడిచిపెట్టారు. స్వజనముతో ఉన్నారనుకోండి, మళ్ళీ యూదా మత సిద్ధాంతాలు చెప్తారు, యేసు యొక్క మార్గంలో నడవలేరు. హలో, మీ అందరికీ నమస్కారం. తమ వారిని విడిచి యేసును వెంబడించిరి అనగా వాళ్ళు స్వస్థత, ఆత్మీయ స్వస్థతను పొందుకొని ఆ స్వస్థపరిచిన వారిని విడిచిపెట్టకుండా వాళ్ళు కొనసాగుతున్నారు. నూతన సంఘం ఎలా ఏర్పడింది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏర్పడే పాసిబిలిటీ ఉంది. సరే, ఒకవేళ మీరు ఎవరైనా విభేదించి అసలు అక్కడ లేదండి మెలితేలో సంఘంలో ఇప్పుడు లేకపోవచ్చు, అప్పుడు కూడా లేదు నేను వాదిస్తే మళ్ళీ వాళ్ళతో నేను ఏకీభవించలేను, లేకపోతే వాళ్ళతో విభేదించలేను, మనం వివాదంలోకి వెళ్ళలేదు. కానీ నూతన సంఘంలో ఎవరుంటారంటే అనుగ్రహించబడిన వారు ఉంటారు. నూతన సంఘంలో ఎవరుంటారు అంటే ఆత్మ యొక్క పిలుపును అందుకున్న వారు ఉంటారు. నూతన సంఘంలో ఎవరుంటారంటే అనారోగ్యాన్ని తొలగించుకున్న వారు ఉంటారు. నూతన సంఘంలో ఎవరుంటారంటే ఆత్మరక్షణ పొందిన వారు ఉంటారు. అన్ని జనుల్లో వాళ్ళు సువార్త చెప్పినంత మాత్రం రారు, కానీ దేవుడు యొక్క కార్యం జరిగించినప్పుడు వాళ్ళు వచ్చేస్తారు. మాకు ప్రభు కార్యం చేశాడండి, మమ్మల్ని ఎవరు ప్రలోభ పెట్టలేదు, మమ్మల్ని ఎవరు మత మార్పిడి చేయలేదు, మా అంతటా మాకే రావాలనిపించింది, మేము వచ్చేసాం, దేవుడు కార్యం చేశాడని సాక్ష్యం చెప్తుంటారు. అలాగే ఈ దినాల్లో నూతనమైన సంఘాల యొక్క ఆవిర్భావం యొక్క అవసరం ఉంది. గ్రామాల్లో సంఘాల యొక్క ఆవిర్భావం యొక్క అవసరం ఉంది. అందుకని సువార్త ప్రకటిస్తూ అనుగ్రహించబడిన వాళ్ళు, ఆత్మీయ పిలుపు అందుకున్న వాళ్ళు, అనారోగ్యం తొలగిన వాళ్ళు, ఆత్మరక్షణ పొందినటువంటి వాళ్ళతో సంఘాలు నిండి నూతన సంఘాలు స్థాపించబడుతూ దేవుని కార్యాలు, దేవుని రాజ్యం ఈ భూమి మీద కట్టబడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.